అలాంటిది అక్కడే ఈ కేసులు ఉన్నాయి అని ఏమైనా ఉందా? లేదు కదా. నువ్వు ఒక అమరావతి అనేటటువంటి మహిళల్ని కించపరచడం కదా.
హ్మ్. హ్మ్. అవును.
నీ పదజాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అక్కడ పొరపాటు చేశారు, సరే తన అభిప్రాయాన్ని తను ఆ సాక్ష్యాలతో కోర్టుకు చెప్పారు కాబట్టి హైకోర్టు ఏమంటుందో చూద్దాం.
హ్మ్. సార్ ఫైనల్ గా అంటే గతంలో జర్నలిస్టులు అరెస్ట్ అవ్వలేదు అనేది కాదు నా ఉద్దేశం. గతంలో కూడా నాకు తెలిసి కూడా అరెస్ట్ అయ్యారు. కాకపోతే ఇంత సీనియర్ జర్నలిస్ట్ అరెస్ట్ అవ్వడం, అది కూడా రిమాండ్ విధించి ఇప్పుడు జైల్లో ఉంచడం, ఓకే ఈయనకి బెయిల్ మీద వస్తారా బయటకు వస్తారా ఏంటనేది తెలియదు. అంటే ఇప్పుడున్న అరెస్టులు చూస్తా ఉంటే పెద్ద పెద్ద లోపలికి వెళ్ళి ఇంకా బయటికి రాలేదు, ఆంజనేయులు, పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు. ఇప్పుడు కొమ్మినేని గారి విషయంలో ఎలా చూడాలి అంటే ఇక్కడ మీడియా స్వేచ్ఛ సంఖ్యలు ఈ యాంగిల్లో చూడాలా, లేదు చట్టం ముందు ఎవరైనా ఒకటే, తప్పు జరిగింది, జరిగిన తప్పును ఆయన ఖండించలేకపోయారు కాబట్టి అది సేమ్ అదే ట్రీట్మెంట్ జరుగుద్ది అని అనుకోవాలి?
ఇప్పుడు బేసిక్గా ఒకటి ప్రభుత్వాల యొక్క విధానాలు, వీళ్ళు అట్లాంటి ఫీలింగ్ కోసమనినే ఆ మధ్యన అతను ఎవరో తెలుగుదేశం అతను ఐటీడీపీ అతన్ని కూడా అరెస్ట్ చేశారు కదా.
అవును అవును.
అయితే ఇక్కడ ఒక స్ట్రాటజీ ఉంటుంది దాంట్లో, మేము ఇద్దరికి బ్యాలెన్స్గానే ఉన్నామని చూపించడం.
ఉమ్,
కాకపోతే అది ప్రజలు చర్చించుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెనాల్లో ముగ్గురు కొట్టారు, వాళ్ళు జనాల్ని ఏం వేధించారో పోలీసులు చెప్తే ఆ సెక్షన్లు తప్పించి ప్రజలకు తెలియదు.
యా,
అక్కడ వాళ్ళు ప్రజలందరూ ఎగబడిపోయి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అని చెప్పేసి ఉంటే తల రాయేసేవాళ్ళు కదా, వేయలేదు కదా పబ్లిక్.
ఉమ్, ఉమ్, అదే కదా. ఉమ్,
కాబట్టి అదే మీరు సజ్జన్నార్ చేసింది ఉంది, అప్పుడు ప్రజలందరూ ఆగ్రహించున్నారు అతను వేసేయమని చెప్పేసి.
ఉమ్.